జీవితం అంటే మనం బాగా బతకడం మాత్రమే కాదు, మన చుట్టూ అందరూ బాగా బతకడం, సమాజం బాగుండటం. బాగుండడం కోసం మనం ఏం చేస్తున్నాం? ఈ సమాజం మనకి ఇంత ఇచ్చింది కదా, మీకు ఆర్ట్స్ కాలేజీని ఇచ్చింది, చదువుకునే అవకాశాన్ని ఇచ్చింది, తినడానికి తిండిని ఇచ్చింది. ఇప్పుడు మీరు ఇక్కడ ఖర్చు చేస్తున్న ప్రతి పైసా ప్రజల పైసలే. ఆ ప్రజల పైసలుతో మనం మేము జీతమైనా, మీ స్కాలర్షిప్ అయినా, ఇంకేదైనా అంటే తిరిగి మళ్ళీ మనం సమాజానికి pay back to the society అంటాం. ఆ pay back to the society చేసినప్పుడే మన జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. ఆ పద్ధతిలో మీరు నిర్మాణం కావాలి తప్పనిసరిగా. ఇవాల్టి వ్యవస్థలో అనేక ఆకర్షణలు, తలుకు తలుకుమనే ఆకర్షణలు, మెరుపుల ఆకర్షణలు మీ ముందుకు వస్తాయి. అది సెల్ ఫోన్ కావచ్చు, ట్యాబ్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, సినిమా కావచ్చు, రకరకాల పద్ధతుల్లో మెరుపులు. ఈ మెరుపులని ఎంత మేరకి మన జీవితంలోకి ఆహ్వానించాలనే విచక్షణ కూడా ఉండాలి. లేకపోతే కొట్టుకపోతాం, ఆ వరదలో కొట్టుకపోతాం. దేన్ని ఎంత జాగ్రత్తగా వాడాలి, ఎంత ఉపయోగంగా వాడాలి అనే విచక్షణని మీరు ప్రయోగించండి. లేకపోతే నష్టం జరుగుతుంది, మీకు నష్టం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీకు నష్టం అంటే కుటుంబానికి నష్టం, కుటుంబం నష్టపోయిందంటే సమాజం నష్టం, దేశం నష్టం. మీ ఒక్కరి నష్టం కాదు. మీరు పతనమైతే మీరు ఒక్కరే పతనమైనట్లు కాదు, దేశమే పతనమైనట్లు. కనుక వైయక్తికమైన నిర్మాణమే దేశ నిర్మాణంగా మారుతుంది. కనుక సాహిత్యం సంస్కారాన్ని నేర్పుతుంది. ఇతర సబ్జెక్టులు సంస్కారాన్ని నేర్పవు, అవి మేధోపరమైన విషయాలు. సైన్స్ అండ్ సోషల్ సైన్స్ మేధోపరమైన విషయాలు, అవి ఆలోచన స్థాయిలో ఉంటాయి, వివిధ సిద్ధాంతాలను రూపొందిస్తాయి, ప్రయోగాల్ని రూపొందిస్తాయి, ప్రయోగాల ద్వారా కొత్త విషయాల్ని కనుక్కుంటాయి. కానీ సాహిత్యం అనేది మీకు సంస్కారాన్ని నేర్పుతుంది, విచక్షణను నేర్పుతుంది, మంచి చెడు అని చెబుతుంది. దాన్ని చదువుకున్న మీరు మంచి చెడు ఏమిటో తెలిసి ఈ సమాజంలో మనుగడ సాధించాలి.